మనం చూస్తున్నది విజయనగరం జిల్లా సంతకవిటి మండలం సిరిపురం గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి రెల్లిగడ్డ పూర్తిగా ఉగ్రరూపం దాల్చింది. మనం చూడవచ్చు విజువల్స్లో. తీవ్ర ఉగ్ర రూపం దాల్చినటువంటి ఈ రెల్లిగడ్డకు సంబంధించినటువంటి బ్రిడ్జు, రెల్లిగడ్డ పైనుంచి ఉన్నటువంటి బ్రిడ్జ్ కూడా పూర్తిగా కోతకు గురైంది, నాశనమైంది. వాహన రాకపోకలు కూడా నిలిచిపోయాయి. సంతకవిటి నుంచి పొందూరు వెళ్ళవలసినటువంటి వాహనాలు కూడా పూర్తిగా ఈ రహదారి మార్గంలో నిలిచిపోయాయి. ప్రజలు ఎప్పుడు వర్షాలు వచ్చినా ఇదే పరిస్థితి నెలకొంది. ఎన్నో సంవత్సరాలుగా వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ మనం చూడవచ్చు, ఏ విధంగా ఈ రెల్లిగడ్డ ప్రవహిస్తుందనేది మనం విజువల్స్లో చూడవచ్చు. పూర్తిగా చాలా వరకు ఈ అకాల ఈ వర్షాలకు.